Hi hello, this is Navadurga jewellery అండి, White House complex, Kothapet. Shop number వచ్చి 226. మీకు ఇవాళ మొత్తం సిల్వర్ గోల్డ్లో మొత్తం మీకు jewellery అంతా కూడా గోల్డ్ jewellery చూపిస్తాను మీకు. 2 లైన్స్, 3 లైన్స్, కాఫీ బిళ్ళల హారాలు అండ్ చంద్రహారాలు, నెక్స్ట్ వచ్చి మీకు కాషకాయలు, అంటే ఓల్డ్ మోడల్లో ఉన్నాయి మీకు ఆర్నమెంట్స్ చూపిస్తాను ఇవాళ. ఇది మీకు కాఫీ బిళ్ళల గొలుసు అండి. కాఫీ బిళ్ళల గొలుసు 3 లైన్స్ తోటి. ఇది కస్టమైజ్డ్, ఇది కస్టమర్ కోసం చేయించాము, బట్ చూపిస్తున్నాను. వాళ్ళకు ఇట్లా స్టోన్ లాకెట్ కావాలి అని చెప్పారు. స్టోన్ లాకెట్ కావాలని చెప్పి తీసుకున్నారు. సేమ్ యాజ్ it is మీకు ఇంతకుముందు పెట్టాను నేను. ఇది సెకండ్ స్టాక్, ఇది మొత్తం కూడా చేయించటం. ఆల్రెడీ ఫస్ట్ వీడియోలో పెట్టిన స్టాక్ అంతా కూడా సోల్డ్ అవుట్ అయిందండి. ఇదంతా కూడా సెకండ్ కేటగిరీ. మీకు మంచి లక్ష్మీ కాసు వస్తుంది ఇక్కడ. లక్ష్మీ కాసు తోటి 2 లైన్స్ కాఫీ బిళ్ళల హారం అండి ఇది. ఒక్కొక్కటి అంటే 24 ఇంచెస్, 26 ఇంచెస్ మీకు అవైలబిలిటీ ఉంటుందండి. దీంట్లో ఇంకోటి చంద్రహారం వచ్చేసి 2 లైన్స్, 3 లైన్స్ అండి ఇది.
హ్మ్.
కొంచెం సన్నగా వేస్తాము అనే వాళ్ళకి బాగుంటుంది. కొంచెం ఎక్కువ పెద్దగా వేయటం ఇష్టం ఉండదు కదా, చాలా బాగుంటుందండి ఇది. మీకు ఇది జస్ట్ వచ్చి 20 to 25 grams below పడుతుందండి ఇది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది 3 లైన్స్. ఇవన్నీ కూడా 3 లైన్స్. ఇది వచ్చి 20 ఇంచెస్ అండి.
20. ఓకే.
20 ఇంచెస్ అంటే కొంచెం మేము ఇక్కడ దాకా వేసే వాళ్ళకు వస్తుంది 20 ఇంచెస్.
హ్మ్.
26 ఇంచెస్ మాత్రం చాలా పెద్దగా వస్తుంది.
పెద్దగా. ఓకే.
26 ఇంచెస్ మీకు దాదాపు ఇక్కడ దాకా వస్తుంది, పెద్దగా వస్తుందండి.
హ్మ్.
సిల్వర్తో పాటు మీరు ఎన్ని రోజులు సిల్వర్ చూసారు, మీకు ఇప్పుడు షీట్ గోల్డ్ చూపిస్తాను నేను. Light weight, very light weight. అంటే దాదాపు ఒక 6-7 మెంబర్స్ కస్టమర్సే అడిగారు, కస్టమర్స్ త్రూనే చేయించాను. కాకపోతే కొంచెం ఒక 2-3 పీసెస్ ఎక్కువ చేయించాను వర్కర్స్ తోటి, సో that మీకు చూపించడం జరుగుతుంది. ఒక్కసారి మీరు కస్టమర్స్ అందరూ కూడా చూడండి. ఇది షీట్ గోల్డ్లో అండి, very light weight, very light weight jewellery.
Okay.
ఇది షీట్ గోల్డ్లో మనకు కాపర్ బేస్ తోటి వస్తుంది.
హ్మ్.
అంటే దాదాపు ఒక 70% కాపర్ బేస్ తోటి మనకు షీట్ గోల్డ్ లో మనకు thalichains, 2 lines, single line మనకు అవైలబిలిటీ జరిగింది. ఇదంతా కూడా సేమ్ మీకు గట్టి చేత ఎట్లా చేస్తారో దాంతో అట్లనే చేయించడం జరిగిందండి. ఇది తీగ జుట్టు చేస్తారు బేసికల్ గా.
ఓకే.
ఎట్లా అంటే గట్టి చేత అని చెప్పి తాళి చేస్తారు కదా గోప్తాడు, సేమ్ దాంట్లోనే షీట్ గోల్డ్ లో సేమ్ అదే మోడల్ అలాగే చేయించడం జరిగింది.
హ్మ్.
చాలా మంది అడిగారు, చాలా మంది ఫోన్లు చేసి మేడం మాకు తాళి చైన్స్ గోప్తాడు మోడల్లో ఉన్నాయా, 2 లైన్స్ సింగిల్ లైన్ ఉందా అంటే సింగిల్ లైన్ ఇది మేకింగ్ లో అయ్యి వచ్చిందండి. ఎవరెవరికి కావాలో అందరూ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు చాలా light weight, very light weight. మీకు ఇది 3-4 గ్రామ్స్ లోనే మీకు అవైలబిలిటీ ఉంటుంది Single line.
ఓకే. హ్మ్.
మీకు డబల్ లైన్ వచ్చేసి 8 గ్రామ్స్ దాకా పడుతుందండి.
Only 8 grams.
Only 8 grams లో మీకు డబల్ లైన్ వస్తుంది. మీకు ఇది మీకు రిటర్న్ వాల్యూ వచ్చి 50% రిటర్న్ వాల్యూ వస్తుందండి.
ఓకే.
ఇది మీకు షీట్ గోల్డ్ లో వెరీ లైట్ వెయిట్, పిల్లలు కాలేజ్ స్టూడెంట్స్ వేసుకోలేటట్టు, అంటే చిన్న పిల్లలు వేసుకుంటారు కదా,
హ్మ్. ఎంత క్యూట్ ఉన్నాయో. హ్మ్.
చిన్న చిన్న లాకెట్స్ కూడా వస్తున్నాయండి. చిన్న చిన్న లాకెట్స్. ఈ మోడల్ అయితే అసలు ఎంత బాగుంటుందో.
బావుంది. అసలు ఎంత
ఈ మోడల్ మీకు నేను ఈ మోడల్ మీకు అడ్రస్ కూడా చెప్తాను, కస్టమర్స్ చూడండి మీరు.
హ్మ్.
ఈ మోడల్ ఓన్లీ ఒకే ఒక షాప్ లో ఇది రెక్టాంగిల్,
ఎంత సన్నగా ఉంది డిజైను. భలే ఉంది. పిల్లలకి చాలా బావుంటది.
ఇది ఒకటి రెక్టాంగిల్ వస్తుంది, ఒకటి ఇట్లా వస్తుంది.
హ్మ్.
వచ్చి అసలు ఎంత బాగుందో. ఇది చాలా న్యూ మోడల్, అసలు light weight, very light weight. పిల్లలు కాలేజ్ స్టూడెంట్స్ వేసుకుంటారు కదా, సో అసలు చాలా బాగుంది.
హ్మ్.
ఇది అంటే ఓల్డ్ మోడల్, ప్రియాంక కటింగ్ అంటారు.
బావుంది. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి మీకు గుండ్లహారాలు, గోల్డ్ గుండ్లహారాలు అండి ఇవి.
హ్మ్. అంటే ప్లెయిన్ చంద్రహారాలు గాకుండా ఇలా కొంచెం స్టైలిష్‌గా కావాలంటే.
చంద్రహారాలు కాకుండా గోల్డ్ గుండ్లహారాలండి.
హ్మ్. ఓకే. ఒక్కొక్కటి.
అసలు ఇవి ఎంత బాగున్నాయో మేడం, అసలు నిజంగా కాషకాయలు వలసి ఇవి ఎంత బాగున్నాయో.
హ్మ్.
ఇప్పుడు అన్నీ కూడా ఇవన్నీ కూడా ఫామ్ లో ఉన్నాయి చూడండి.
ఓకే.
లైట్ వెయిట్ కదా,
చాలా బావున్నాయి.
చాలా బాగున్నాయండి. వెరీ లైట్ వెయిట్ ఇవి, వెరీ లైట్ వెయిట్. నెక్స్ట్ వచ్చేసి మనకు దీన్ని ఏమంటారు, పగడాలతోటి అండి. పగడాలు గోల్డ్ గుండ్లు,
హ్మ్.
మనకు పగడాలు గోల్డ్ గుండ్లతోటి మనకు లోటస్, ఇది లోటస్ పెండెంట్ తోటి చేసిండ్రండి.
చాలా బావుంది.
చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి గుండ్లమాల,
ఓకే. హ్మ్. స్టెప్స్‌లో.
సమోసా లాకెట్ ఇది ఇచ్చి మనకు మిరియాల గొలుసు అంటారు దీన్ని.
హ్మ్. ఓకే.
3 స్టెప్స్ లో వస్తుందండి ఇది.
హ్మ్. పిల్లలైనా ఏసుకోవచ్చు.
పిల్లలు వేసుకోవచ్చు, మాక్సిమం పిల్లలే ఆర్డర్ చేసుకుంటారండి, పిల్లల కోసమే ఇది బాగుంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్. హాఫ్ శారీస్ మీదకి అలా ఫెస్టివల్‌కి. ఓకే. ఇది మిడిల్ ఏజ్ వాళ్ళకి అట్లా చాలా బావుంటది.
మిడిల్ ఏజ్ వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి.
Okay.
Silver jewellery and sheet jewellery available ఉందండి.
హ్మ్.
మీరు ఇమీడియట్.